అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నీట మునిగిన అమ్మవారి దేవాలయం ప్రస్తుతం తెరుచుకుంది. దాంతో ఆలయ సిబ్బంది, భక్తులు హర్షం వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం తూర్పు గోదావరి జిల్లా నుంచి మా కరెస్పాండెంట్ చిట్టిబాబు అందిస్తారు.
అమ్మవారిని ఇక్కడ ఉండేటువంటి గ్రామస్తులు వారి గ్రామ దేవత కింద కొలవడం ఇక్కడ విశేషం. అయితే ఇదే గ్రామానికి చెందినటువంటి గిరిజనుడైనటువంటి బాపన దొరగారు ఇక్కడ అమ్మవారికి వెంకన్న దొరగారు అమ్మవారికి పూజా కార్యక్రమం నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా ఉందండి. అయితే ఇక్కడ జరిగేటువంటి మరిన్ని విశేషాల మీద ఎవరైతే ఉన్నారో పూజారి ఆయన్ని అడిగి తెలుసుకుందామండి. సార్ చెప్పండి, ఇక్కడ అమ్మవారి విశిష్టత ఏంటి?
సూర్య వెంకన్న దొర గారండి. మేము మాది గొందూరు అండి, దేవీపట్నం మండలం గొందూరు. వెలిసిన గండిపోచమ్మ అమ్మవారు మా స్వయంభూ ఆడపడుచండి, చోదేవులు ఆడపడుచండి, చోదేవులు ఆడపడుచండి. మేము పూర్వకాలం నుంచి మా వంశపారి ప్రకారంగా మా తాతలు ముత్తాతల నుంచి ఇలా మా వంశపారి ప్రకారం మేము పూజ చేసుకొస్తున్నామండి అమ్మవారి దగ్గరికి. ఇక్కడ మనం ఏమనుకుంటే అది కోరిక తీరుతుంది అమ్మవారు అండి. మనం ఒక సంతానం కానీ, ఒక వ్యాపారం కానీ, ఒక పిల్లలు కానీ ఏదనుకుంటే అది జరుగుతుంది వ్యాపారం ఉందండి అమ్మవారి నుంచి. ఎక్కడెక్కడ నుంచో బస్సులు అమెరికా నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు అమ్మవారి దగ్గరికి. ప్రతి ఆదివారం మంగళవారం ప్రత్యేకం పూజ జరుగుతుంటాయి అమ్మవారికి అండి. ఇలాగ 1,00,000 మంది ఒక ఆదివారం అంటే లక్షల దాకా వస్తారు సార్ అమ్మవారి దగ్గర కొలుచుకుంటాకి. చాలా పవర్ఫుల్ చచ్చిపోయిన అమ్మవారు అండి. ఇక్కడ పోలవరం ప్రాజెక్టు కట్టడం వల్ల గట్టి వేయడం వల్ల అండి వాటర్ బ్యాక్ వాటర్ తన్నేసి గుడి మునిగిపోతుంది సార్ అమ్మవారిని. 4 ఏళ్ళు మళ్ళీ గుడి మూత చేసేస్తున్నాం సార్. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తారంటే మేము గుడి కడతామంటున్నారండి, అది ఎప్పుడు త్వరగా కడతారని చూస్తున్నాం సార్. ఇక్కడ భక్తులు అందరూ రావడం వల్ల మేము పూజలు చేసి అమ్మవారికి అందరికి భక్తులకి రప్పిస్తూ వస్తుంటారు సార్. ఇక్కడ ప్రతిరోజు ఆత్మకోత వేసుకుంటారండి. ఏమన్నా కోరికలు గట్టు ఉంటే ఆ కోరికలు తీర్చుకుంటారు సార్, వచ్చి దర్శించుకుని వెళ్తుంటారు సార్ అమ్మ.
సుమారు 4 నెలల తర్వాత ఆలయ దర్శనాలకైతే అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే అమ్మవారి దర్శనాలకి ఏర్పాట్లు ముమ్మరం చేయడంతో పాటు ఈ రోజున అమ్మవారి ఆలయాన్ని సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించారు. అయితే అమ్మవారి దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఈ రోజు ఆ అమ్మవారి సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించడంతో అమ్మవారి దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఉన్నారు. అయితే అమ్మవారి యొక్క విశిష్టత వివరాలు అయితే ఎవరైతే భక్తులు ఉన్నారో వారిని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కట్టా సుబ్బారావు, అశ్వారావుపేట, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం. మాకు ఇక్కడ చాలా దూరం అండి. అయినా కానీ అమ్మవారి మహిమ తెలిసి మేము రావడం జరిగింది. ఇది నేను రెండోసారి 15 సంవత్సరాల క్రితం వచ్చానండి. ఇప్పుడు మళ్ళా రావడం జరిగింది. ఈ రోజు రావడం నా అదృష్టంగా భావించడం జరుగుతుంది.
అనుకోకుండా వచ్చాము ఇవాళ అమ్మవారి గుడికి. పట్టిసీమ దర్శనానికి వచ్చాము. గండిపోచమ్మ తల్లి అని చెప్పారు, అయినా ఎప్పటి నుంచో తెలుసు, కానీ ఈ విధంగా అమ్మవారి దర్శనానికి రావటం, ఈ రోజున రావటం అనేది చాలా అదృష్టం. ఆ తల్లి మా కోరిక ఈ విధంగా తీర్చింది.
ఇక్కడ ఆలయ అధికారులు చేసిన ఏర్పాట్లపై మీ అభిప్రాయం చెప్పండి.
బాగున్నాయి అన్ని ఫెసిలిటీస్ కానీ, ట్రావెలింగ్ కానీ చుట్టుపక్కల అట్మాస్ఫియర్ కానీ అంతా బాగుంది. దూరం నుంచి ఈ సంవత్సరమే కొత్తగా వచ్చాం కానీ అయినా బాగున్నాయి చూస్తానికి.
సుదీర్ఘంగా 4 నెలల విరామం తర్వాత అమ్మవారి దర్శనాలకు నేటి నుంచి ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పేసి ఆలయ అధికారులు ఇప్పటికే తెలిపారు. అయితే అమ్మవారి దర్శనాలకు వచ్చేటువంటి భక్తులు నేటి నుంచి ఆలయం పునఃప్రారంభించడం జరగడంతో హర్షం వ్యక్తం చేశారు. Over to studio.